మంగపేటలో అక్రమ ఇసుక వ్యాపారం మట్టి వ్యాపారులు చేపట్టి ఇక్కడ ప్రధాన రహదారిపై ఏదైతే మంగపేట ఏటూరు నాగారం ప్రధాన రహదారి ఉందో ఇక్కడ ఇరువైపులా లారీలు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర పరిస్థితులకు వెళ్లాల్సిన వాళ్ళు కాస్త ట్రాఫిక్ జామ్లో చిక్కుకొని గంటల తరబడి వేచి చూస్తున్న పరిస్థితి. అక్రమ ఇసుక వ్యాపారాలు చేసే వ్యాపారాల వల్ల కూడా అసలు మమ్మల్ని పట్టించుకున్న నాదురే లేరు. ఇంత పెద్ద మొత్తంలో జరుగుతుంటే అసలు ఎందుకు ఇట్లా ఉపేక్షిస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా కొంత ఆగ్రహానికి గురైన పరిస్థితి. మనతో పాటు కొంతమంది వాహనదారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తా. ఈ వీళ్ళు కూడా అసలు ఎందుకు ఇంత పెద్ద మొత్తంలో కూడా ట్రాఫిక్ జామ్ జరుగుతుంటే అసలు ఏమవుతుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, సంబంధిత శాఖ అధికారులు ఏం చేస్తున్నారు, ఒక ఇంత అసహనంగా వ్యక్తం చేసి చెప్పండి. అసలు మీరు రోజు ఈ మార్గం కూడా ప్రయాణిస్తారా? ఈ ట్రాఫిక్ జామ్ ఏంది అసలు?
ఈ ట్రాఫిక్ జామ్ ఏంది సార్ మరి బాగుంటుంది, మరి ప్రయాణికులు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ అంబులెన్స్ కూడా ఆగింది పక్క ఉసుక దందా వల్ల. ఏం సార్ మరి ఎవరికి చెప్పాలి, ఏ ప్రభుత్వం చెప్పాలంటారు ఇదంతా?
అంటే రెగ్యులర్గా ఇదే పరిస్థితి,
రెగ్యులర్గా ఇదే పరిస్థితి అండి, రెగ్యులర్గా ఇదే పరిస్థితి అక్కడి నుంచి ఇక్కడ దాకా.
మీరు ఎంతసేపు అయినా ట్రాఫిక్లో చిక్కుకొని?
3 అవర్స్ పైన అవుతుంది సార్.
3 గంటలుగా కూడా ఇక్కడ చాలా మంది ఇక్కడ ట్రాఫిక్లో చిక్కుకొని వీళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చెప్పండి, మీరు రెగ్యులర్గా ఇదే దారి గుండా ప్రయాణిస్తారా?
రెగ్యులర్గా
అసలు ఏం జరిగింది ట్రాఫిక్ జామ్ కారణం ఏంటి అసలు?
ఇసుక లారీలు చేయబట్టే ప్రతిరోజు ఇసుక లారీలు చేయబట్టే వాళ్ళకు ఒక సిస్టమేటిక్ లేదు. వాళ్ళ లారీ వచ్చినా వాళ్ళు ఆగారు, వీడు ఎట్టు చూస్తాడు. ఇది రోజు జరుగుతుంది. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన కాడ నుంచి.
పోలీసులు ఏం చేస్తారు మరి?
ఇక పోలీసులు అంటే ఇక వాళ్ళకి తెలిస్తే వస్తారు, వాళ్ళు తెలియదు కదా, తెలిస్తే వచ్చి చెప్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా ఉంటారు, లైన్లు ఉంటారు. వాళ్ళు పోతే మళ్ళీ మామూలే.
అంటే ఇప్పుడు లారీలు వెళ్ళడానికి ఉన్నాయి దారి, మరి మీలాంటి వాళ్ళు వెళ్ళడానికి లేదా?
అందరికి కానీ మరి లారీలకే నడుస్తుంది, ఏం చేద్దాం.
చెప్పండి అమ్మా, మీరు ఇక్కడ ట్రాఫిక్లో చిక్కుకొని ఎంతసేపు అవుతుంది?
మరి మేము వచ్చి అర్ధగంట అవుతుంది, అర్ధగంట అవుతుంది, ఇంతవరకు ఆటో పోవట్లేదు. మరి ఏమన్నా ఉంటే మాత్రం బాగుంటుంది, కానీ ఏం లేదు కదా. మరి ఇప్పుడు ఆ లారీలో ఇటు రావా మేము పోమవుతుంది. ఇప్పుడు అర్ధగంట అవుతుంది మేము వచ్చి, గంట కూడా టైం అవుతుంది.
అంబులెన్స్ ఉంది, అంబులెన్స్ ఉందో చూడు.
గంటల కొద్దీ కూడా ఇక్కడ వాహనాలు నిలిచిపోయినా కూడా కనీసం ఎవరు పట్టించుకోకుండా అసలు ఎవరికి వారే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసి చెప్పండి, మీరు ఎంతసేపు అవుతుంది ఇక్కడ ట్రాఫిక్ జామ్లో ఎదుర్కొని?
గంట అవుతుంది సార్.
గంట నుంచి ఇక్కడనే వెయిటింగ్ చేస్తాను. ఆ లారీలు తిత్తలేరు, ఏం తిత్తలేరు, రోడ్డు మొత్తం ట్రాఫిక్. ఇట్లా రోజు జరుగుతూనే ఉంది.
రోజు ఇక్కడ ఇదే పరిస్థితి?
ఇదే పరిస్థితి. నైట్ 7 గంటల నుంచి 8 దాకా.
దీనికి సంబంధించి సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ దీన్ని ఏమైనా పర్యవేక్షణ చేస్తున్నారా?
ఎవరు పట్టించుకుంటలేరు. అంటే బెదిరిస్తారు, పోతారు అంతే. ఎవరు పట్టించుకునేది లేదు, ఏం లేదు.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఎంతసేపు అయింది ట్రాఫిక్లో ఇరుక్కుని మీరు?
మేము వచ్చి గంట అవుతుంది. మణుగూరు మంగపేట పోవాలి, హాస్పిటల్ వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలి.
చిన్న బాబుని తీసుకుని ఛాన్స్ అయిపోయి 1 అవర్.
చిన్న పిల్లలను పట్టుకొని కూడా ఇక్కడ వీళ్ళు హాస్పిటల్ కోసం వెళ్ళాల్సిన పరిస్థితులు వీళ్ళు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అసలు ఏమైంది? ఈ ట్రాఫిక్లో మీరు ఎందుకు ఇరుక్కున్నారు?
మంగపేటకి హాస్పిటల్కి వెళ్తాను. ఇప్పుడు గంట బట్టి ఇన్నే ఉంటాను. ట్రాఫిక్ ఏంది, కథ ఏంది, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు. చిన్న చిన్నలు పట్టుకొని ఏడుస్తాను పిల్లగాడు. ఎండలు బయలుదేరినాం, గంట అవుతుంది.
గంటల కొద్ది ఇక్కడ ట్రాఫిక్లో చిక్కుకోవడం వల్ల చిన్నపిల్లలు కూడా ఎండవేడిని తట్టుకోకుండా వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి వాళ్ళు కూడా జరుగుతుంది. ట్రాఫిక్లో మీరు ఎంతసేపు అవుతుంది ఇక్కడ చిక్కుకొని ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంతసేపు అవుతుందని ఇక్కడ ట్రాఫిక్లో చిక్కుకొని మీరు ఇక్కడ ఎవరైనా పేషెంట్ తీసుకురావడానికి వెళ్తున్నా పేషెంట్ ఉన్నారు ఇక్కడ?
పేషెంట్ ఎవరు లేరండి, పిఎల్కి వెళ్తున్నాం అంతే.
పొరపాటున దీంట్లో పేషెంట్ పరిస్థితి ఏంటి?
ప్రాబ్లం ఇక ట్రాఫిక్ జామ్ అయింది కదా.
మీరు రెగ్యులర్గా ఇదే రూట్ మీద ప్రయాణం చేస్తారా?
లేదు, ఇది వెంకటాపురం పిఎల్కి, ఇక్కడ మంగపేటలో పిఎల్కి వెళ్తాం.
ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ అయింది, పొరపాటున ఇక్కడ పేషెంట్ ఉంటే మీరు అంబులెన్స్ చిక్కుకుంటే పరిస్థితి ఏంటి అసలు?
చాలా ప్రాబ్లం. మీరు జరగండి ఫస్ట్, వెహికల్ రిపేర్.
ఇక్కడ కూడా పూర్తిగా వీళ్ళు వాహనాల లారీల మొత్తంలో జరుగుతున్నా కూడా ఈ రకమైన ట్రాఫిక్ జామ్, ఇంత పెద్ద మొత్తంలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా జరుగుతున్నా వీళ్ళు కూడా మొత్తం రోడ్డు అంతా మాదన్నట్టుగా ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నా కూడా సంబంధిత శాఖ అధికారులతో పాటు పోలీసులు కూడా దీని మీద నిఘా పెట్టి వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అది అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ స్థానికులతో పాటు వాహనదారులు ఎవరైతే గమ్యస్థానానికి చేరుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. చూడాలి అసలు ఈ వీళ్ళు ఇంత విచ్చలవిడిగా చేస్తున్న తరుణంలో సంబంధిత శాఖ అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారా లేదా వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega9TV, Warangal.